Hi friends, welcome to chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు చికెన్ పన్నీరు అట్లానే బగారా రైస్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం పన్నీరు, ఇది హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. నేను మీకు మొన్న పెట్టిన వీడియోలో కూడా మనం పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో నేనైతే క్లియర్గా వీడియో అయితే పెట్టానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఇలా చికెన్ మొత్తం శుభ్రంగా కడుక్కోవాలండి. కొంచెం ఉప్పు, ఫస్ట్ ఉప్పు వేసి అయితే బాగా కడుక్కోవాలి చికెన్ మొత్తము. తర్వాత కొంచెం వెనిగర్ వేసి కూడా కడుక్కోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అట్లానే 2 నిమ్మకాయలు అయితే పిండానండి నేను. ఫస్ట్ అయితే మనం ఈ చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్టు, అట్లానే కొంచెం సాల్టు, కొంచెం నిమ్మకాయ, 2 నిమ్మకాయలు పిండాను. అట్లానే కారము, పసుపు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం చికెన్ అనేది ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనకి కూర అనేది చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఇవన్నీ కలిపి బాగా కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఈ కర్రీకి మసాలా ఏమేమి కావాలో ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అట్లానే చెక్క, లవంగాయలు, యాలుక్కాయలు, ఇది వచ్చేసి అనాస పువ్వు అనమాట. ఫ్రెండ్స్, ఈ ఉల్లిపాయలు రెండు కూడా మనం ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేసుకుందాము. అట్లానే ఒక గుప్పెడు జీడిపప్పు, 5 పచ్చిమిరకాయలు, 2 టమాటాలు అనమాట. ఇవి కూడా కావాలి. నేను ఈ మొత్తం ఎలా గ్రైండ్ చేసుకోవాలో మీకు అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఈ బాదం జీడిపప్పు అయితే మనం కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఫస్ట్ 2 ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకొని యాలుక్కాయలు, చెక్క, లవంగాయలు, ఈ పువ్వు అనేది ఫస్ట్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందుట్లోనే ఇప్పుడు నేను జీడిపప్పులు కూడా యాడ్ చేశానండి. ఈ జీడిపప్పులు తర్వాత 2 టమాటాలు ఇవి కూడా మొత్తం కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మనకి కర్రీ మొత్తము ఈ మసాలా వల్లే టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇప్పుడైతే బగారా రైస్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్లో మనం బిర్యానీ దినుసులు ఏమైతే ఉంటాయో అవన్నీ ఫస్ట్ అయితే వేసుకున్నానండి. ఇవన్నీ కొంచెం మనం ఫ్రై అవ్వాలి. అట్లానే నేను ఒక పెద్ద ఉల్లిపాయ అయితే బారుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, 4 పచ్చిమిరకాయలు అయితే ఫస్ట్ ఇవైతే ఫ్రై చేసుకుందామండి బాగా.
చూస్తున్నారు కదా, మనకు మంచిగా ఫ్రై అయితే అవుతుందండి. ఇప్పుడైతే నేను కొంచెం కసూరి మేతి వేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనము టమాటాలు అట్లానే కొత్తిమీర, పుదీనాకు ఇవి కూడా మనం రెడీ చేసి పెట్టేసుకున్నాము. అంటే ఇవి మొత్తం మనకి బిర్యానీలోకే అన్నమాట. ఈ ఉల్లిపాయ మొత్తం బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, నేనైతే ఒక 2 kgs రైస్కి అయితే చేస్తున్నాను అనమాట. ఈ మసాలాలు మొత్తం మనకి మంచిగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ కూడా మంచి గోల్డ్ కలర్లో రావాలి. ఇప్పుడు కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకి బగారా రైస్లో కానీ బిర్యానీలో కానీ కొంచెం పెరుగు అనేది యాడ్ చేస్తే టేస్ట్ అయితే వేరే లెవెల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద టమాటా, అంటే పెద్ద సైజు కాయ ఒకటైతే తీసుకున్నాను. టమాటా కాయ కూడా వేసుకొని మనమైతే ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తిమీర పుదీనాకైతే అది కొంచెం ఇది కొంచెం అయితే వేసుకున్నాను నేను. ఈ రెండు ఫ్రై చేసుకుందాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగా మంచిగా కుక్ అవుతుందన్నమాట, అందుకని. ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగా కుక్ అవుతుందో. ఫ్రెండ్స్, మీరు ఎంతమందికి బగారా రైస్ చికెన్ కాంబినేషన్ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదిగోండి నేను రైస్ అయితే ఇక్కడ 2 kgs తీసుకున్నానని చెప్పాను కదా, అవైతే కడిగి నానబెట్టేసుకున్నాను. నేను ఒకసారి వాటర్కి వచ్చేసి కొలత కూడా తీసేసుకున్నానండి. వాటరు అంటే మనం గ్లాసు బియ్యం వేసుకుంటే గ్లాసున్నరే, ఇది బాస్మతి రైస్ కాబట్టి గ్లాసున్నర వాటరే వేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఎక్కువ వాటర్ పడితే ఏమవుతుందంటే మనకు అన్నం మెత్త మెత్తగా అయిపోతుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి రైసు. ఇప్పుడైతే మనం కర్రీకి అయితే మనం ఇదిగో చికెన్ కూడా కలిపి ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పన్నీర్ ముక్కలు కూడా కట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి రైస్ కూడా పొంగు అయితే వచ్చింది. ఇప్పుడు మనము అన్నం ఇట్లా తుగతుగా ఉడికేటప్పుడు ఇప్పుడు ఇంకొక నిమ్మకాయ అయితే పిండుకుందాము. ఇట్లా పిండుకోవటం వల్ల మనకి రైస్ అనేది బాగా పొడిపొడిలాడుతూ వస్తుంది.
ఇదిగో చూసారు కదా, ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టేసుకొని అన్నం అయితే మగ్గిచ్చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ అయితే చేద్దాము. ఇప్పుడు నేను చికెన్ కూడా వచ్చేసి 2 kgs chicken అయితే తీసుకున్నాను, 1.5 kg chicken అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఫస్ట్ మనం పన్నీర్ ముక్కలు అనేది ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఈ పన్నీర్ ముక్కలు డైరెక్ట్గా కూడా కర్రీలో అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసి వేసుకుంటే ఈ టేస్ట్ ఇంకో వేరుగా ఉంటుంది, ఈ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇవైతే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదండి, కొంచెం గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అయితే పన్నీర్ ముక్క అనేది గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఎక్కువ అయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా కొంచెం గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవైతే మనం సపరేట్గా తీసేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇంకొక ఉల్లిపాయ అయితే బారుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకుందామండి. మనం ఇందాకైతే మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా మొత్తం అయితే జీడిపప్పు మసాలా అయితే మనం మొత్తం వేసేసుకొని ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులో ఉన్న పచ్చివాసన అనేది మనకి పోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను నేను. ఈ నాన్ వెజ్లో మనకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఉంటే ఆ స్మెల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, మనకు ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది కదండి. ఇట్లా ఇదేంటంటే మనం జీడిపప్పు వేసాం కదా, మనకు కొంచెం అడుగంటుతూ ఉంటుంది. అట్లా అడుగంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొంచెం కొబ్బరి పేస్ట్ కూడా వేసాను. ఈ కొబ్బరి కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదేంటంటే మనకు మంచి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. ఇది కూడా మంచిగా కుక్ అవ్వాలండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది ఉంది కదా, ఇప్పుడు ఈ చికెన్ అయితే వేసేసుకొని ఇది కూడా బాగా మంచిగా మసాలా మొత్తం పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి చికెన్ కూడా ఉడుకుతుంది కదా, ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడికించేసుకుందాము. ఇదిగో చూసారు కదా ఎట్లా ఉడుకుతుందో. మనం ఇలా మూత పెట్టి ఉడికించుకోవటం వల్ల మనకి చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట.
ఇట్లా మంచిగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడే స్టార్టింగ్లోనే మనకి గ్రేవీ చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మనకి కర్రీ అనేది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇంకా మంచి గ్రేవీ అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం పుదీనాకైతే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం జీడిపప్పు అలానే కొబ్బరి ఇవన్నీ మసాలాలు వేసుకున్నాం కదా, అయితే కొంచెం కారం అయితే ఎక్కువ పడుతుందండి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని మీరు కారం అయితే అడ్జస్ట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మనకి కర్రీ అనేది ఎంత మంచిగా ఉందో కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చేసుకోండి. చేసుకొని తిన్న తర్వాత ఎలా ఉందో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించేసుకుందాం. చూస్తున్నారు కదా మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకున్నానండి. మనం ఇప్పుడే ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఆల్రెడీ రైస్లో ఉప్పు ఉంటుంది, అట్లానే కర్రీలో కూడా ఉప్పు ఉంటుంది కదా. ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే ఇంకొక 5-10 మినిట్స్లో దించేస్తామనంగా ఈ పన్నీర్ ముక్కలు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకొక 5 మినిట్స్ కర్రీ అనేది ఉడికితే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో అనేది మీకు అప్డేట్ అనేది వస్తుందన్నమాట, నోటిఫికేషన్ వస్తుంది. ఫైనల్గా నేనైతే కొంచెం కసూరి మేతి అయితే వేసానండి. మనకి చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి టేస్టింగ్ టైం అన్నమాట. ఇప్పుడు మా పాప అయితే ఫస్ట్ నేనే తింటాను, నేనే టేస్ట్ చేయాలని చెప్పేసానంది. మా పాపకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా?